ఈరోజు మనకి శ్రీకృష్ణ స్వామి వారి యొక్క దర్శనం కోసం గోపికలందరూ వెళుతున్నటువంటి రోజు. ధనుర్మాస సేవలో, ధనుర్మాసంలో మొత్తం ముప్పై రోజుల్లో నిన్నటి వరకు పూర్వరంగం జరిగింది. గోపికలందరూ కూడా ఒకరిని ఒకరు నిద్ర లేపుకుంటూ బయలుదేరి ఐదు ఆరు మంది గోపికలు వచ్చారు. ముందు పూర్వరంగం వ్రతం తాలూకా విశిష్టత తెలుపుకున్నాం. అటువంటి నేపథ్యంలో స్వామివారి తాలూకా అవతారములు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన అవతారము, రామావతారం వరకు కూడా స్వామివారిని దివ్య దర్శనాన్ని ఈ ప్రసన్న వెంకటేశ్వర ఆలయం కేవటి వీధిలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారములో మనకు దర్శనమిచ్చారు. ఒకరోజు పసుపు సేవతో, పసుపుని హరిద్ర సేవ అంటాం, హరిద్ర సేవతో స్వామిని అలంకరించుకున్నాం. మరొక రోజు చందనముతో అలంకరించుకున్నాం. అలాగే మరొక రోజు వెన్నతో స్వామిని అలంకరించుకుని స్వామి యొక్క దివ్య రూప అనుగ్రహాన్ని పొందుకు పొందాం మనం అందరూ కూడా. అయితే ఈరోజు కృష్ణస్వామి యొక్క దర్శనం కోసం బయలుదేరారు. మరి కృష్ణుడు మనకి దగ్గరికి వెళ్ళేసరికి ఎంతమంది ఉంటారు మధ్యలో, వాళ్ళందరూ కూడా ఐదుగురు అడ్డంకులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ప్రసన్నం చేసుకున్న తర్వాత కృష్ణుడు అనేటువంటి వాడు మనకి ఎనిమిదవ తారీఖున పాద దర్శనంతో మనకి కనిపిస్తాడు. ఈ నెల వచ్చే నెల ఎనిమిదవ తారీఖున పాదదర్శనం స్వామికి పొన్నాక హారతితో మనం నిర్వహించబోతున్నాం. దానికి ముందుగా కర్పూర సేవ, కర్పూర లేపన సేవ ఆరవ తారీఖున నిర్వహించుకుంటున్నాం. అలాగే నాలుగవ తారీఖున నన్నాట్టై సేవ, తిరుప్పావడ సేవ అనేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. తదుపరి ముందుకు వస్తే రేపు మనకి సస్యాలంకరణ సేవ అనేటువంటి విశేష సేవలతో స్వామి యొక్క దివ్యమైనటువంటి మంగళ విగ్రహ రూప స్వరూపాన్ని మనం దర్శించబోతున్నాం. ఇకపోతే తొమ్మిదవ తారీఖున పూలంగి సేవ, స్వామి పువ్వులతో వస్త్రాలు తయారు చేయబడతాయి. ఇక పదవ తారీఖున భక్తులందరి చేత లక్ష పుష్పార్చన అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. పదకొండవ తారీఖున నూట ఎనిమిది వెండి గిన్నెలలో అమ్మవారి తరపున స్వామివారికి పాయసాన్ని నివేదన చేస్తాం. అలాగే స్వామివారికి శుష్క ఫలాలంకరణ, ఎండు ఫలములతో అలంకరణ చేస్తాం. పన్నెండవ తారీఖున పచ్చి ఫలములు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం లభిస్తున్నటువంటి అన్ని ఫలాల్ని తెచ్చి స్వామికి మాలలుగా గుచ్చి స్వామికి అలంకరింపజేస్తాం. పదమూడవ తారీఖున భోగి గోదా కళ్యాణము మాలా పరివర్తనంతో ఈ కార్యక్రమం అనేటువంటిది పరిపూర్ణం చేసుకోబోతున్నాం. ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులందరి యొక్క సహకారంతో జరుగుతున్నటువంటి ఈ సేవకు ప్రతి ఒక్కరూ వచ్చి చూసి తరించండి, ధన్యులు కండిని తెలియజేస్తున్నాం. ఆలయ అర్చకుడు రాజగోపాలాచార్య.